అమ్మ మీ పేరమ్మా?
నా పేరు వెంకటలక్ష్మి దుర్గ అండి.
ఎవరెవరు ఉంటారమ్మా మీ ఇంట్లో?
మా ఇంట్లో మా బాబు, నేను, మా పాప ఉంటుంది.
బాబు పిల్లలు ఏం చదువుతున్నారమ్మా? ఎంత ఉంటాయి వయసు?
బాబు టెన్త్ క్లాస్ చదివేవాడండి. మా ఆయన గారు చనిపోయిన తర్వాత చదువు మానిపించేసి చదివించుకునే స్తోమత లేక పనిలో పెట్టానండి.
అంటే ఎలా చనిపోయారమ్మా ఆయన?
తాగి చనిపోయాడు.
ఏం చేస్తుండేవారు ఆయన?
ఆయన హోటల్లో పనికి వెళ్ళేవాడండి, వంటలు చేసేవాడు. అతను హోటల్లో పనికి వెళ్తే ఐదు వందలు వచ్చేయండి, వంటకి వెళ్తే వెయ్యి పదిహేను వందలు అలా తెచ్చుకునేవారండి. ఆయన తాగి చనిపోయాడు. రెండు వేల ఇరవై రెండులో చనిపోయారండి ఆయన.
ముందు నుండి అలవాటు ఉందా లేకపోతే?
లేదండి, ఆయనకి ఇదేదో బి వాటికి ఇట్లా రేట్లు పెరిగినాయి అంటండి. కొత్త కొత్త బ్రాండ్లు ఏవో వచ్చినాయి అంటండి. వాటికి ఏవో రేట్లు పెంచేసారంట. ఇంట్లో డబ్బులు సరిపోకండి, పిల్లలకి అద్దెలే కట్టుకోలేక ఇంట్లో సరిపోక తాగేవాడు. ఎందుకు ఏంటని చెప్పని రెండు మూడు సార్లు నిలదీశాను కానండి, మనం ఏం చేయను, పొద్దుగూకులు చేసి చేసి వస్తున్నాను కదా, మరి నేను అది తాగపోతే నాకు ప్రశాంతంగా నిద్ర పట్టదని చెప్పానని అన్నాడండి. రెండు మూడు సార్లు దెబ్బలాడుకున్నామండి. అదేమో నేనేమో మందు మానలేనని చెప్పని చెప్పాడండి. కానీ తాగాడు కానీ ఎప్పుడు ఆయనకి ఏ ప్రాబ్లం లేదండి. బీపీ కానీ షుగర్ కానీ అసలు ఏమీ లేదండి. అతని వయసు ముప్పై మూడు సంవత్సరాలండి చనిపోయేటప్పటికి.
ముప్పై మూడేళ్ళే.
ముప్పై మూడేళ్ళేనండి. మా పరిస్థితి బాగోక చిన్న వయసులో చేసేసారండి మా అమ్మగారు వాళ్ళు. అటు ఆయనకు కూడా అంతేనండి.
ఆయన మందు తాగేటప్పుడు బాగానే ఉండేవాడండి? ఆరోగ్య ఆరోగ్య సమస్యలు ఏమైనా వచ్చాయా?
ఆరోగ్యంగానే శుభ్రంగా తినేవాడండి, శుభ్రంగా ఉండేవాడు. మళ్ళీ తెల్లారు లేసి పనికి వెళ్ళిపోయేవాడండి. అతనికి ఏమీ కూడానే ఓ దగ్గు కానీ అలాంటివి అసలు ఏమీ లేవండి అతనికి. చాలా బాగుండేవాడండి మనిషి.
అసలు రేట్లు ఎప్పుడు పెరిగాయి అసలు?
రేట్లు ఎప్పుడు పెరిగాయి అనేది నాకు తెలియదండి. మరి జ జగన్ గారి ప్రభుత్వంలోని రేట్లు పెరిగినాయండి.
అంటే ఎవరి ప్రభుత్వంలో పెరిగాయి? రోజుల నుండి తాగేవాడు ఎప్పుడు చనిపోయారమ్మా?
ఇతనికైతే ముందు ఏడెనిమిది సంవత్సరాల నుంచి అలవాటు ఉందండి.
అంటే
ఇప్పుడు నుంచి అంటే ఈ రేట్లు పెరిగిన కాడి నుంచేనండి తాగడం. రేట్లు పెరిగిన కాడి నుంచి
తెలిసింది వార్త, ఈయన ఎక్కడ ఉంటుండగా చనిపోయారు?
డాక్టర్లండి. ఆ రోజున పొద్దున మాటలు పదింటికి బయటికి వెళ్ళిపోయాడండి. బాబుని స్కూల్ దగ్గర దింపమంటే దింప నాకు ఖాళీ లేదు పని ఉందని చెప్పని వెళ్ళిపోయాడండి. బాబు నడుచుకుంటూ వెళ్ళిపోయాడండి. సరే అని చెప్పని బయట పని ఉందన్నాడు కదా అని నేనేం మాట్లాడలేదండి. ఆయన ఇంకా రావట్లేదని చెప్పని ఫోన్ చేశానండి. చేస్తే ఓ తాగి ఇంటికి తెచ్చుకున్నాడు. ఒకటో రెండో తెచ్చుకుని బాత్రూంలో తాగి కిటికీలోంచి బయట పడేసాడండి. అది నేను చూశానండి. ఆ కడుపులో మంట వచ్చేస్తుంది, కళ్ళు కనిపించట్లేదు అనేసి అని చెప్పని వాంతులు విరేచనాలు అయినాయండి. మూడున్నర వరకు చూశానండి. వా విరేచనాలు అంటే మామూలుగా మందు ఎక్కువై అలాగ అవుతుందేమో అనుకున్నానండి. మందు ఎక్కువై అలాగ అవుతుందేమో అనుకుని మజ్జిగ చేసి ఇచ్చి ఆయనకి ట్యాబ్లెట్లు వేసాను. ఇంకా తగ్గట్లే, నాకు కళ్ళు కనిపించలేదు అన్నాడండి. నాకు భయం వేసేసింది. భయం వేసేసి మూడున్నర నాలుగు ఆ సమయంలో టైం చూడలేదండి. ఇంటి పక్కన ఆయన్ని మా పాపని ఇచ్చి బండి మీద హాస్పిటల్కి పంపించానండి. నేను వెనకమాల వెళ్దాం హాస్పిటల్ తీసుకెళ్తే ఇంక ఈ హాస్పిటల్ తీసుకెళ్ళినోడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఊపిరాట్లా, నా కళ్ళు కనిపిత్తలా, కడుపులో మంట వచ్చేస్తుందని పెద్ద పెద్ద అరుపులు అరిసేస్తున్నాడండి. అరుపులు అరిసేసరికి డాక్టర్లు ట్రీట్మెంట్ చేసి వెంటనే స్కానింగ్లని బ్లడ్ టెస్ట్లని అన్నీ చేయించుకురమ్మన్నారు. చేయించుకొచ్చామండి. ఇంక కుదరదమ్మా ఏలూరు తీసుకెళ్ళిపోండి, అతనికి ముందు తాగున్నాడు కదా అతను అని అన్నాడు. పొద్దున్న తాగిందేనండి ఆయనకి, ఇంకా అదే ఇంకా తా అప్పటికప్పుడు తాగినట్టే ఉందంటండి ఆయనకి. ముందు తాగొచ్చాడు కదమ్మా అని అన్నాడు. పొద్దున్న తాగాడండి, ఇప్పుడైతే వెళ్ళలేదు, పొద్దున్న నుంచి ఆయన ప్రవర్తన ఇలాగే ఉందండి అని అని చెప్పని డాక్టర్ గారి దగ్గర ఏడ్చేస్తున్నానండి. కాళ్ళు పట్టుకుంటే ఏదో రకం చేయండి, ఏలూరు తీసుకెళ్ళిపోండి అమ్మా అన్నారు. ఏలూరు తీసుకెళ్ళిపోయామండి. ఏలూరు తీసుకెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ అండి. అక్కడ కూడా డాక్టర్లు అడిగారు, ఇలాగే చెప్పానండి. బాబు బాబు ఏదో రకంగా చేయండి, నా పిల్లలు చిన్నోళ్ళు అని చెప్పి నాలుగు కాళ్ళు పట్టుకుని ఏడుతుంటే, ఏమ్మ తాగినప్పుడు ఏం చేసావమ్మా, నువ్వు మానిపించుకోవాలి కదా, వయసు కూడా చిన్నదే అంటున్నావని చెప్పని డాక్టర్లు కూడా నా మీద కేకలేసారండి. ట్రీట్మెంట్ చేస్తుండగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక గంటే ఉన్నారండి, ఏ మాట కూడా మాట్లాడలేదు. ట్రీట్మెంట్ చేస్తుండగానే చనిపోయాడండి ఆయన. ఆ టైంలో కూడా మమ్మల్ని ఎవరిని ఎవరు ఆదుకోలేదండి అసలు.
అప్పుడున్న ప్రభుత్వం గాని ఏదైనా మీకు ఆహ్, ఆర్థికంగా గాని ఏమైనా భరోసా ఇచ్చిందా?
అసలు ఏమీ లేదండి. అసలు ఎవరు కూడా ఏ రకంగా కూడా ఇంటికి కూడా పరామర్శిస్తాకు కూడా ఎవరు రాలేదండి. ఆ టైంలో నేను బాబు గారు చంద్రబాబు గారేనండి మాకు వచ్చి పదివేలు ఈ ఇదేంటండి పదివేలు ఏమో మట్టి ఖర్చులకి ఇక్కడ వాళ్ళు ఇచ్చారండి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. లక్ష రూపాయలు ఏమో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇచ్చారండి. పదవిలోకి వచ్చిన తర్వాత నేను ఇరవై నాలుగు లక్షలు ఇస్తానమ్మా, మీ కుటుంబానికి వచ్చిన భయం ఏమీ లేదు, మీకు ఉంటాకి ఇల్లు కూడా ఇస్తానని చెప్పని మాకు హామీ ఇచ్చారండి. ఆ ధైర్యంతో మేము ఇప్పుడు దాకా అలా ఉన్నామండి. మరి ఆ భగవంతుడి దయ వల్ల మళ్ళీ మూడు సంవత్సరాలకి మళ్ళీ కేసు తిరగదీశారు. మరి ఏదన్నా న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం. నేనే కాదండి, ఇరవై ఏడు మంది చనిపోయారండి. వాళ్ళ కుటుంబాలు కూడా ఇలాగే రోడ్డున పడినాయండి, తల్లులు అనంగా, పిల్లలు అనంగా, అక్కలనంగా, చెల్లెలు. కానీ ఆ టైంలోని ఫుడ్ పాయిజన్ అని అదని ఇదని చెప్పని మా దగ్గర బియ్యం అని, ఉల్లిపాయలని, పప్పు అని, పచ్చిమిరకాయలని అన్నీ ట్రీట్మెంట్ చేయడానికి తీసుకెళ్లారండి. తీసుకెళ్లారు కానీ ఫుడ్ పాయిజన్ అయితే మేము కూడా చచ్చిపోతాం కదండి. మా పిల్లలు తిన్నారు, మేము తిన్నాము, మేము కూడా చచ్చిపోవాలి కదా, ఓన్లీ మగవాళ్ళే చనిపోతారని చెప్పని నేను నిలదీసి అడిగానండి. మరి అర్ధరాత్రులు కూడా వచ్చి మా ఇంటికి వచ్చి బ్లాక్మెయిల్ చేసి బెదిరించారండి మమ్మల్ని.
హ్మ్. ఏమని బెదిరించారు? ఎందుకు బెదిరించారు?
ఆ రోజున ఇంకే అదే చంద్రబాబు గారు పొద్దుట వస్తారనంగా ఈ రోజు నైట్ అండి వచ్చి తలుపులు కొట్టి ఏలూరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి, మీ పైనుంచి సార్లు వస్తున్నారు, ఏదో అదే సార్లు వస్తున్నారు, మీకు బీమాలు రావాలన్నా పెన్షన్లు రావాలన్నా ఏది రావాలన్నా ఇప్పుడున్న ప్రభుత్వం ఈ జగనన్న ప్రభుత్వమే కాబట్టి వాళ్ళు చెప్పింది మీరు వినాలని చెప్పని మాకు చెప్పారండి. కానీ నేను నేను అలా రానండి, మా పిల్లోడు తలగొరువు పెట్టున్నాడు, నేను చూస్తే ఈ పరిస్థితిలో ఉన్నాను, ఈ టైంలో పన్నెండింటికి అండి, పదకొండున్నర పన్నెండింటికి ఆ సమయంలోనండి, ఈ టైంలో మేము రామండి అని చెప్పని దుర్గేష్కి దుర్గేష్ గారినికాను రాజపోల్ గారికి ఫోన్ చేసి చెప్తేనండి పాపం అప్పుడు వాళ్ళు వచ్చి ఇలాగ వెళ్ళకూడదమ్మా అని చెప్పి మాకు ధైర్యంగా నిలబడ్డారండి. లేకపోతే చాలామందిని కూడా అలా తీసుకెళ్లారంటండి బ్లాక్మెయిల్ చేసి. మేమైతే వెళ్ళలేదండి.
అంటే తీసుకెళ్ళి ఏం చెప్పమన్నారు మిమ్మల్ని?
అక్కడ తీసుకెళ్ళి నేనైతే వెళ్ళలేదండి.
అదే వెళ్ళిన వాళ్ళు.
వెళ్ళినోళ్ళు చెప్పడం వెళ్ళినోళ్ళు చెప్పడమే అండి. మరి ఏం చెప్పారో ఏంటో నాకు తెలియదండి. వాళ్ళని ఇలా చెప్పు అలా చెప్పు అని చెప్పి చెప్పారంటండి. అనారోగ్యం బాగోక చనిపోయారని చెప్పని చెప్పమన్నట్టు చెప్పారంటండి వాళ్ళు. వెళ్ళినోళ్ళు చెప్పడమేనండి.
అంటే ఇప్పుడు మొత్తం ఇరవై ఏడు మంది కుటుంబాలు రోడ్డున పడ్డాయమ్మా.
రోడ్డున పడ్డాయండి. వాళ్ళు కూడా ఇప్పుడు నేను ఎలా బాధపడుతున్నానో వాళ్ళు కూడా అలాగే బాధపడుతున్నారండి. కట్టలేదండి, ఎవరి పని వాళ్ళే చేసుకుంటున్నారండి. మేము నష్టపోయామండి. మాకు మా తాడుబొట్లు తెగిపోయి మా పిల్లలు రోడ్లు పడి మేము రోడ్లు పడి మేము ఇలాగ అయిపోయాం కానండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళే చేసుకుంటున్నారండి. ఇప్పుడైనా ఈ చంద్రబాబు నాయుడు గారు ఆ సారాన్ని అరికట్టి నాలాంటి కుటుంబాలకి నాలాంటి బాధ వేరే వాళ్ళకి రాకోకుండా బాబు గారే ఏదన్నా న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి.
అంటే ఒకవేళ ఆయన ఉండుంటే మీ పిల్లల్ని ఈరోజు మీ పనికి పంపించాల్సిన అవసరం వచ్చేది కాదు కదా.
లేదండి, నా పిల్లలు అదే ఆయన ఉంటేనండి నా పిల్లల్ని ఏదో రకంగానండి కష్టపడో ఏదో రకంగా నా పిల్లల్ని ఆయన చదివించుకునేవాడండి. ఈ రోజు నాడు మా అమ్మ చదువుకుంటానన్నా కూడా నేనేం చేయలేని పరిస్థితిలో ఉన్నానండి. నా కుటుంబం చాలా ఇబ్బంది పడుతుందండి. నేను పిల్లల్ని పెంచడం కూడా చాలా కష్టపడుతున్నాను. నేను ఎప్పుడు పనికి వెళ్ళలేదండి. ఆయన చనిపోయిన తర్వాత బయట పనులకి వెళ్ళి చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఆ టైంలో మటుకి మాకు మమ్మల్ని చాలా బాగా ఆదుకున్నారండి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు కూడా ఆదుకుంటారని ఆయన నమ్మకంతో ఉంటున్నామండి. నాకు ఈ ఉంటాకి ఇల్లు కూడా లేదండి. ఆ బాబు గారు ఏదో చూపిస్తానని చెప్పినప్పుడు నాకు చెప్పారండి. నేను ఆ నమ్మకంతో ఉన్నాను. మరి ఏం చేస్తారో ఏమోనండి.
మాట్లాడారమ్మా బాబు గారు మీతో?
మాట్లాడారండి బాబు గారు, మాట్లాడారండి. మీకు వచ్చిన భయం లేదమ్మా, నీకు వచ్చిన భయం లేదు, నేనున్నాను, మీ కుటుంబానికి అండగా ఉన్నాను అని చెప్పి నీ పిల్లల్ని చదివిస్తానని కూడా అన్నారండి. నీ పిల్లలు చ నా పిల్లలనే కాదండి, ఆ ఇరవై ఏడు కుటుంబాలు కూడా చిన్నపిల్లలు ఉన్నా పెద్దోళ్ళు ఉన్న కాలేజీ ఫీజులు ఏంటి అదేంటి ఆయన చదివిస్తానని చెప్పని అందరికీ హామీ ఇచ్చారండి.
ఏంటి మీ ఆయన గారి పేరేంటి అది? చేతి మీద.
పోసి అండి ఆయన పేరు.
ఓకే, ఆయన పేరు ఎప్పుడు వేయించుకున్నారమ్మా ఆయన పచ్చబొట్టు?
ఆయన వేయించుకొని పది సంవత్సరాలు అవుతుందండి పచ్చబొట్టు.
కానీ ఇప్పుడు ఆ పచ్చబొట్టే మిగిలింది అనుకుంటా మీకు.
నాకు ఆ పచ్చబొట్టేనండి, ఇంక మేము చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదండి. కానీ ఆ జగన్ గారు మట్టుకి మమ్మల్ని అసలు పరామర్శిస్తాం కాదు, కానీ ఆయన ప్రభుత్వంలో మాకు ఏమీ జరగలేదండి, ఏమీ కూడా రాలేదండి. మాకు ఉండటానికి ఇల్లు కూడా లేకోకుండా చేశారండి. మరి మేము అంత కక్ష ఏంటో కూడా మాకు తెలియదండి.
అంటే మీరంతా ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళ, లేకపోతే ఇరవై ఏడు మంది నార్మల్గా ఇండివిజువల్ చాలా మంది
మాకు పార్టీకి దీనికి అసలు సంబంధం లేదండి. మాకు మేము మామూలుగా కూలి పని చేసుకొని మేము బతికేటోళ్ళమండి. మాకు అసలు తెలియదండి. అలాంటి వాళ్ళని అసలు మాకు ఇలా ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే ఎక్కడో ఉన్న చంద్రబాబు నాయుడు గారు అసలు ఆయన పార్టీ ఈ రకంగా ఆయన లేకపోయినా పదవిలో లేకపోయినా కూడా ఆయన వచ్చి ఆయనకు తోచిన సాయం మాకు చేశారండి. ఈయన పదవిలో ఉండుకోవడానికి కనీసం మమ్మల్ని పలకరించడానికి కూడా రాలేదండి మాకు.
పలకరించడానికి రాకపోయినా మమ్మల్ని ఇంకా బ్లాక్మెయిల్ చేసి ఎక్కడికో తీసుకెళ్తాక చూశారు. అదండి. ఏదన్నా చెయ్యాలనుకుంటే కింద ముందటి రోజు చేయొచ్చు కదండి, లేకపోతే రెండు రోజులు ముందర రోజు చేయొచ్చు కదా. ఆయన రేపు పొద్దుట వస్తారు అనగా ఈ రోజే ఎందుకు వచ్చి మమ్మల్ని ఇంటికి వచ్చి తలుపు కొట్టి బ్లాక్మెయిల్ చేయాలండి? ఆయన ఏదో ఉద్దేశం ఉంది, వాళ్ళ వల్ల తప్పు ఉందండి, అందుకే ఈ రకంగా మమ్మల్ని ఇలా చేశారండి.
ముందు నుంచి అలవాటంటే సీసా తెచ్చుకుని తాగేవారండి. సీసాల రేట్లు పెరిగిపోయినాయని మామూలు బ్రాందీ సీసాలు తెచ్చుకుని తాగేవారండి.
అంటే
చిన్న చిన్న సీసాలు ఉండేవి తెచ్చుకుని తాగేవారండి. అవి రేట్లు పెరిగిపోయినాయని చెప్పి డబ్బులు ఉండట్లేదని తాగేవారు. తెచ్చుకుని తాగుతాను ఇది అయిపోయిందండి అసలు.
అంటే రేట్లు పెరిగి ఉండకపోతే
ఫస్ట్ రేట్లు పెరిగిన మూలనేనండి. మామూలుగా తాగేవారు కాదండి. సీసాలు తెచ్చుకుని తాగేవారు. ఆ సీసాల రేట్లు పెరగటం వల్లే మందు తెచ్చుకుని తాగేవారండి.
సీసా ఒకవేళ మందు పెంచకపోయి ఉంటుంటే మందే తాగేవారు.
తాగరండి.
ఈ పరిస్థితి వచ్చేది కాదా మీకు?
అమ్మ ఈ పరిస్థితి వచ్చేది కదండి. మా పిల్లలండి అందరూ ఆడపిల్లలేనండి నా ప్రాణానికి. అందరు పిల్లల్ని చూసుకోవటం మాకు ఆయనే ఆధారం అండి. ఇంకేమీ లేవండి మాకు, ఏది ఆధారం లేదండి. ఆయనే తెచ్చి ఒక నాకు ముగ్గురు పిల్లలండి.
ఎంతమంది అమ్మా మీకు పిల్లలు?
ఇద్దరు పాపలు బాబండి.
హ్మ్.
పెద్ద పాపకి ఇద్దరు పిల్లలండి ఆడపిల్లలు. చిన్న పాపకి ఇద్దరు ఆడపిల్లలండి.
హ్మ్.
పిల్లోడికి పిల్లలు లేరండి. మా బాబుకి పిల్లలు లేరు. ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరండి. ఎవరి సంసారం వాళ్ళకి ఉంటుంది కదండి.
మరి అప్పుడు ప్రభుత్వం ఏదైనా ఆదుకుందమ్మా మిమ్మల్ని?
ప్రభుత్వం ఏం ఆదుకోలేదండి. ఏలూరు తీసుకెళ్ళారండి. ఏలూరు తీసుకెళ్ళి యాభై వేలు ఇస్తామని తీసుకెళ్ళారు మా చిన్న పాపని. తీసుకెళ్ళి ఏమీ ఇవ్వలేదండి. ఇవ్వకోపోగా పిల్లని లోపల పెట్టి గడెట్టారంటండి.
హ్మ్.
మా పాప వచ్చి మీరు చెప్పండి అని, మీరు అబద్ధం చెప్పండి, అనారోగ్యంతో చచ్చిపోయాడని చెప్పండి, కలిపి తాగి చచ్చిపోయారని చెప్పొద్దు అన్నారంటండి.
ఎందుకు? ఏం చెప్పమన్నారు? ఏంటమ్మా ఏమన్నారు?
కలిపి తాగి చచ్చిపోలేదు, అనారోగ్యంతో చచ్చిపోయాడని చెప్పమన్నారంటండి.
ఆ! అబద్ధం చెప్పమన్నారమ్మా?
చెప్పమంటే మా పాప చెప్పనందంటండి.
ఆ!
తర్వాత మూడో రోజు నన్ను కూడా అలాగే చెప్పమన్నారండి ఫోన్ చేసి.
అంటే మిమ్మల్ని కూడా అబద్ధం చెప్పమన్నారు.
నన్ను కూడా చెప్పమన్నారండి. నేను చెప్పను అన్నానండి. నేను చెప్పను, అలా చచ్చిపోతే ఎలాగ ఎందుకు చెప్తాను, నేను చెప్పను, పిల్ల ఎందుకు రాలేదు, పిల్ల ఏడ్చేస్తుందని చెప్పానండి. మా పాప మా మనవరాలు ఏడ్చేస్తుందండి. ఫోన్ చేసి అమ్మమ్మ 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 అమ్మేది అమ్మేది అని. అప్పుడు ఫోన్ చేసి అడిగానండి నేను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆ పిల్లోడిని పిన్ని పిన్ని అనేవాడు కాబట్టి, ఎరా చిన్న చెల్లిని ఎప్పుడు తీసుకెళ్ళేవురా, తెల్లారగట్ట తీసుకెళ్ళేవు, పిల్ల ఇప్పుడు రాలేదు, ఆరైపోతుంది, ఏడ్చేస్తుంది, ఇవాళ చిన్న కార్యం ఒకటే, బాబాయ్ చచ్చిపోయాడు కదా అని అడిగానండి. తర్వాత మళ్ళీ మా తమ్ముడికి కూడా ఫోన్ చేసి అడిగారంటండి, పిన్నిని అలా చెప్పమని. పిన్ని చెప్పదు,
అంటే యాభై వేలు ఇస్తామన్నారమ్మా అలా చెప్తే?
అక్కడ యాభై వేలు ఇస్తారు తీసుకొచ్చుకుందరు కానీ రమ్మని తీసుకెళ్ళారండి.
హ్మ్.
అందరిని తెల్లారగట్ట ఐదింటికి కేకేసారండి. కార్ల మీద తీసుకెళ్ళారంటండి.
ఎంతమంది చనిపోయి ఉంటారమ్మా సమయంలో ఇక్కడ ఈ ప్రాంతంలో?
ఈ ప్రాంతంలో మట్టుకి నాకు తెలుసుండి ఐదుగురేనండి.
హ్మ్.
మరి తతిమా వాళ్ళు ఎక్కడెక్కడో నాకు తెలవదు కదండి.
హ్మ్.
ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళనండి. అదిగో ఇంటికి పెట్టినాళ్ళని.
ఇప్పుడు ఆయన ఆయన ఉండుంటే ఎలా ఉండేవారు అసలు మీరు?
ఆయన ఉంటే బాగానే ఉండేవాళ్ళమండి మరి. ఆయన ఉన్నప్పుడు చాలా బాగుండేవాళ్ళమండి మరి.
ఇప్పుడు ఏంటి మీ కుటుంబ పరిస్థితి ఏంటమ్మా ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏముందండి, ఏదో ఒకటి చేసుకుని బతకాలి కండి. ఏ ఆధారం లేదండి మాకు. ఎవరో చూసేవాళ్ళు కూడా లేరు. పిల్లలకి ఆడపిల్లలు. ఆ రోజైనా బాబుగారు ఆ లక్ష రూపాయలు ఇవ్వమటికి ఆ దినాలు దెబ్బలు చేసి ఇంట్లో ఉండకూడదన్నా కూడా శాంతులు అవి చేయించుకొని ఇంట్లోనే ఉన్నానండి.
హ్మ్.
నేనైతే బయటికి వెళ్ళలేదండి. ఎవరింటికి వెళ్ళినా నెల లోపల వచ్చేసింది, బయటకు వచ్చింది, పొద్దున్న లేసాము, ఆ మొఖం చూసాము, అది ఇది అంటారని నేను ఎటు వెళ్ళలేదండి.
హ్మ్. హ్మ్.
అలాగా అందరూ ఇచ్చిన డబ్బులు గుడి తరపున పదివేలు పంపారండి. వాళ్ళు వాళ్ళు ఇచ్చినవి రెండు లక్షల పద్దెనిమిది వేలు దాకా అయినాయండి. నేను సీటు ఏదో వేసి అవి పాడేసి అవి అవి దగ్గర దగ్గరగా
అంటే అప్పుడున్న ప్రభుత్వం మీకేం సాయం చేయలేదా?
మాకేం చేయలేదండి.
అంటే చంద్రబాబు గారే మీకు ఇంకా లక్ష
బాబు గారే ఇచ్చారండి. సుజాత గారు ఇచ్చారండి పదివేలు.
హ్మ్.
ఆ గుడి తరపు నుంచి ఓ పదివేలు పంపారండి. గురునాథం గారు ఐదు వేలు ఇచ్చారండి. అంతకుమించి ఇంకా మాకు ఏ సాయం లేదండి.
అంటే అప్పుడు జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన కావచ్చు, లేదంటే వైసీపీ ఇక్కడున్న ఎమ్మెల్యే కావచ్చు, ఎవరు సాయం చేయలేదమ్మా?
ఎవరు సాయం చేయలేదండి. అందరూ వచ్చి చూసి వెళ్ళటం తప్పితే ఎవరూ సాయం చేయలేదండి. ఆ దేవస్థానం తరపున కాకర నరిబాబు గారు పదివేలు ఇచ్చారండి.
హ్మ్.
గురునాథం గారు ఐదు వేలు ఇచ్చారు. పీతల సుజాత గారు పదివేలు ఇచ్చారు. బాబు గారు లక్ష రూపాయలు ఇచ్చారండి.
హ్మ్.
ఏదో ఏడు నెలలకు చన్నీళ్ళు తోడని అలాగా ఏదో ఇలా చేసుకున్నామండి.
వచ్చారమ్మా బాబు గారు మీ ఇంటికి?
ఇంటికి రాలేదండి. అక్కడికి తీసుకెళ్ళారండి.
మాట్లాడారా మీతో?
మాట్లాడారండి.
ఏం మాట్లాడారమ్మా మీతో?
మాట్లాడారు. ఇగో ప్రభుత్వం తరపు నుంచి మీకు జరిగిన నష్టానికి న్యాయం చేస్తామమ్మా, మీరేం బాధపడద్దు, నేనున్నాను మీకు, ఎప్పుడు మిమ్మల్ని కాపాడుకుంటాం, వాళ్ళతో ఎంతో కొంత సాయం చేపిస్తాం, లక్ష రూపాయలు ఇచ్చారు.
హ్మ్. లక్ష
మీకు ఏదో న్యాయం చేపిస్తాం, వాళ్ళు చెయ్యకపోతే మేము చేస్తామని కూడా అన్నారు. వాళ్ళతో చేపిస్తాం అన్నారు. వాళ్ళు కానీ చేయలేదండి. వాళ్ళు వచ్చి చూసి వెళ్ళటం తప్పితే వాళ్ళు అసలు ఏ సాయం చేయలేదండి.
హ్మ్. ఇప్పుడు ఎలా బతుకుతున్నారమ్మా ఇప్పుడు? అది ఏంటి మీకు జీవనాధారం ఏంటి అసలు మీరు బతకడానికి?
జీవనాధారం ఏముందండి, పొద్దుటి పూట టిఫిన్ వేసుకుంటానండి.
హ్మ్.
వేసుకుని అలాగే ఏదో ఒకటి చేసుకుని పోతానండి. ఏమన్నా తక్కువైతే పిల్లలు పంపుతుంటారండి. మా పెద్ద పాప కొద్దిగా ఏమన్నా పంపుద్దండి.
హ్మ్.
బియ్యం మూట వేస్తుంది. ఒక్కోసారి ఇబ్బందిగా ఉంటే అడుగుతానండి, లేదంటే అడగనండి. ఎందుకంటే మేము పెట్టాలి కానీ ఆడపిల్లల దగ్గర మేము తినకూడదు కదండి.
హ్మ్.
అందరినీ బాగానే చూసుకుంటూ వచ్చాము. మరి ఏం చేస్తాను, పరిస్థితి బాగోని వల్ల మా పెద్ద పాప ఎప్పుడన్నా బియ్యం మూట వేస్తుందండి.
ఇంకా ఆయన గుర్తొస్తుంటారమ్మా మీకు ఆయన?
ఎందుకు రారండి, ప్రతిరోజు గుర్తొస్తారు, కళ్ళలోకి వస్తారు, కనపడతారు. ఏం చేస్తామండి, గుర్తొచ్చినా చేసేది ఏం లేదు కదండి.
హ్మ్.
ఏం చేస్తాం, మా కర్మ అనుకుంటున్నాం. ఏం చేస్తామండి.
ఆ! మందు రేట్లు పెరిగుండకపోతే ఈ పరిస్థితి వచ్చేది కాదు.
ఈ పరిస్థితి రాదండి మాకు. ఆ మందు రేట్లు పెంచమట్టికి ఇలా చేయమట్టికి చేసిన ఆ పార్టీ తరపు నుంచి కూడా ఎవరూ పట్టించుకోలేదండి. మమ్మల్ని వచ్చి మీడియా వాళ్ళని తీసుకొస్తారు, వాళ్ళని తీసుకొచ్చారు, వీళ్ళని తీసుకొచ్చారు, మాట్లాడారే కానీ ఒక్క ఇంత సాయం కానీ ఏమీ లేదు. మళ్ళీ మమ్మల్ని అబద్ధాలు ఆడమన్నారు. ఎందుకు ఆడతామండి అబద్ధం? ఇప్పుడు అబద్ధం ఆడి బతికితే మేము జంగారెడ్డిగూడెం తక్కువ కొనుక్కుందామండి. మాకు అలా మోసాలు చేస్తాం రాదండి. చెప్తున్నాను కదా, ఏది అబద్ధం ఆడతాం రాదు నాకు. నాకు తెలుసున్నంత మట్టుకి నేను ఏది ఒకళ్ళు తిందాము చేద్దామని మేము ఎంతకే కష్టపడ్డామా ఉంటే ఎవరికన్నా చూసామన్నదే కానీ నాకు రాదండి.